యేసుదేవుడు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడు తెలుసా? ఆ తోటలోకి వెళ్ళి చూస్తే చెట్టు ఉంది కానీ 3 సంవత్సరాల నుంచి వస్తున్న ఫలితం లేదుగా, 3 సంవత్సరాల నుంచి చూస్తున్న కాపు లేదుగా. మన యజమానుడు ఈ లోకానికి పంపిన తర్వాత ఆహారం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, పిల్లలను ఇచ్చాడు, ఆస్తులను ఇచ్చాడు, తోటలను ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అన్నీ అనుభవించినా ఏనాడైనా ప్రభు కొరకు ఫలించావా? ఏమిటమ్మా నీ పేరంటే గొడ్డురాలు అన్నారట. నీ పేరేమిటనంటే పిల్లల కన్నదాన అని పేరుందట. అంటే అర్థం ఏమిటంటే అన్ని చెట్లున్నాయి తోటలో, అన్నీ ఫలిస్తున్నాయి, ఇదొక్కటే ఫలించడంలా. ఒక్కసారి ఆగి ఆలకిస్తే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డాక నీతో ఉన్న విశ్వాసులు ఫలిస్తున్నారుగా, నీతో ఉన్న సేవకులు ఫలిస్తున్నారుగా. మరి నువ్వెందుకు ఫలించడంలా? నీకెందుకు పోతవట్టలా? నీకెందుకు కాపురాలా? నీకెందుకు దీవెన కలగల? నీవు అవమానాలు పాలయ్యావు. నా మాట విను, అవమానాలు పాలయ్యావు. ఏమిటి? ఫలము లేదు, ఫలము లేదు, ఫలము లేదు అంటున్నావు. చెట్టులాగా ఉన్నావు, అందరూ వచ్చి చూస్తున్నారు, అన్ని చెట్లు ఫలించాయి, కానీ ఈ చెట్టు ఫలించలేదుగా. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ స్థితిని చూచాను, నీ దురవస్థను చూచాను, పేరు పెట్టుకున్నావు కానీ నా కొరకు బతకల, పేరు పెట్టుకున్నావు కానీ నా వాక్యానుసారంగా నడవటంలా, నేనే నీ యజమానుడని చెప్పుకుంటున్నావు కానీ నా చిత్తం నువ్వు చేయటంలా. అందుకని నీకు అవమానం కలిగింది, అంత అవమానమే ఎదురైంది. ఇప్పుడు ఒక మాట చెబుతాను, ఇక మీదట నీ అవమానం మర్చిపోయేట్టుగా నేను చేయబోతున్నాను. ఎలా చేస్తావయ్యా? ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఇక మీదట నేను నీకు భర్తగా ఉండబోతున్నాను. ప్రదానం జరిగాక వివాహం జరుగుతుంది బైబిల్ లేఖనం ప్రకారం. ఆ తర్వాత అమ్మాయి పుట్టింటిని మర్చిపోతుంది, అయిన వాళ్ళని మర్చిపోతుంది, తన భర్త మాట ప్రకారం నడుచుకుంటూ హత్తుకుని వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇప్పుడు మరలా నీ దశ మారాలి అంటే, నీ దుర్దశ, నీ అవమానం, నీ వేదన, నీ కన్నీళ్లు తీరాలి అనుకుంటే ఒకే మాట నువ్వు పలకాలి. ఏమని? ఇక మీదట నీవే నా యజమానివి, నీవే నా పురుషుడవు, నీవే నా దేవుడవు, నిన్ను తప్ప లోకాన్ని నేను హత్తుకొనను అని ఒక తీర్మానం ఈ రోజున నీవు చేయగలిగితే ఆయన ఏమంటాడు తెలుసా? నేను నీకు యజమానిగా ఉంటా, నేను నీకు భర్తగా ఉంటా, నేను నీకు దేవుడిగా ఉంటా. భర్త అంటే అర్థం ఏమిటి? లోక సంబంధమైన ప్రమాణం కాదు ఇది. అర్థం ఏమిటో తెలుసా? నీ సమస్తాన్ని నేనే చూసుకుంటాను, నీ జీవితానికి నేను సమస్తము పోషిస్తూ ఆదరిస్తాను. ఇంతకాలం పాపంతోనూ లోకంతోనూ భయంకరమైన అనుభవాలతో నీ పయనం సాగిందిగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా పాపాన్ని, శాపాన్ని, లోకాన్ని పక్కన పెట్టి నా ప్రాణప్రియుడైన యేసుతో నేను నడవగలిగితే ఆయన అంటాడు, నేనే భర్తగా నేనే యజమానిగా ఉంటాను, ఏక నీవు అవమానాలు పాలు కావు.